Hi friends, welcome to our channel. Amar phone రావడంతో పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. వాళ్ళ నలుగురిని కూడా పట్టుకుంటాడు. ఇక వాళ్ళు కావాలని పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోతారు. అమర్కి కావాలని దొరికిపోవడంతో ఇక అమర్ ఫోన్ చేస్తాడు. మిస్సమ్మ, నేను కొంతమందిని చూపిస్తాను, నిన్న అటాక్ చేసింది వీళ్ళేనో కాదో చూసి చెప్పు అని వీడియో కాల్ చేస్తాడు. ఇక మిస్సమ్మ వాళ్ళందరినీ చూసి గుర్తుపడుతుంది. అవునండి, వీళ్ళే అటాక్ చేసింది, నిన్న రాత్రి పిల్లల్ని చంపబోయింది వీళ్ళే అని చెప్పడంతో ఇక అమర్ అయితే సరే వీళ్ళని నేను పట్టుకున్నాను, మీరేం కంగారు పడొద్దు, పిల్లల్ని రేపు ఎక్స్కర్షన్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉండమని చెప్పు అన్న మాట చెబుతూ ఉంటాడు. ఇక మిస్ అమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. అమర్కి వీళ్ళు కావాలని లొంగిపోయినట్టుగా మిస్ అమ్మ అర్థం చేసుకుంటుంది. ఎక్స్కర్షన్కి మిస్ అమ్మ మాట వినకుండా అమర్, మనోహరి ఇద్దరు కూడా పిల్లల్ని పంపిస్తారు. ఇక అక్కడ పిల్లల్ని అటాక్ చేస్తారు. అమర్, బాగి ఇద్దరు కూడా వాళ్ళని విడిపించడానికి వెళ్తారు. ఇక అక్కడ మిస్సమ్మ ఎదుర్కోబోయే సమస్య ఏంటి, పిల్లల్ని కాపాడబోయి మిస్సమ్మ ప్రమాదంలో పడుతుంది. అమర్ ఎలా అందరినీ కాపాడతాడో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.